ఆయన
Hi bro.
ఇప్పుడు నిన్న revanth reddy అసెంబ్లీలో మీడియా మీద కొన్ని పదాలు యూజ్ చేశాడు కదా, రోడ్డు పైన నడి రోడ్డు పైన ఈడ్చుకుంటూ వెళ్ళి కొడతాను అని చెప్పేసి, దాని గురించి మీ అభిప్రాయం ఒకసారి చెప్తారా?
నిజమే. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ పిల్లలని, వాళ్ళ భార్యని దూషించడం ముమ్మాటికి తప్పే. అర్థమవుతుందా మీకు? ఏమైతే ఆయన అన్యాయం చేసిండా, ఇంటికి వచ్చిండా, ఏమన్నా అన్నాడా? ఆయన గనక ఏమన్నా హామీలు ఇచ్చినా నెరవేర్చకపోతే ప్రశ్నించు, తప్పేముంది? రాజ్యాంగం నీకు అధికారం ఇచ్చింది కాబట్టి, హక్కుని ఇచ్చింది కాబట్టి నువ్వు ప్రశ్నించు, ఓటేసినందుకు పర్లేదు. కానీ వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ ఫ్యామిలీని, వాళ్ళ పిల్లలని అనడం ముమ్మాటికి తప్పు. ఎట్లా అంటారు? మొన్న పోసాని మురళీకృష్ణ అట్లానే అంటే తీసుకుపోయి జైల్లో ఉక్కిర్రు అంటే అవతల న్యాయం ఇవతల న్యాయం లేదా? అంటే ఆయన ఏం చేయలేదు. ఫ్రీ కరెంట్ ఇస్తలేరా? ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా రూమ్ కిరాయికి, ఆ రూమ్ కిరాయిలో నీకు ఫ్రీ కరెంట్ లేదా? ఇప్పుడు ఉచితంగా 200 వోల్టేజ్ ఫ్రీ అని అన్నాడు. కరెంటు ఫ్రీగా ఉన్నది. నేను కూడా హైదరాబాద్ లోనే ఉన్నా, నేను రూమ్ కిరాయికే ఉన్నా, అసలు కడతలేను. అర్థమైందా? అంత కాల్చట్లేదు కాబట్టి. ఇంకోటి, ప్రతి ఇంట్లో మహిళ ఉన్నది. అమ్మ మహిళలారా మీరే ఆలోచించండి అమ్మ, మీకు ఫ్రీ బస్సు అందరికి ఉపయోగపడతలేదా? మీరు దేవుణ్ణి మొక్కొస్తలేరా? మీరు నరసింహస్వామిని దర్శనం చేసుకుంటలేరా? మీరు కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటలేరా? అమ్మ ప్రతి ఒక్కరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు రేషన్ కార్డులు అసలు ఎవరికి లేవు, అట్లా ముందు పాతవే ఉన్నాయి. అటువంటిది ఇప్పుడు మళ్ళీ రేషన్ కార్డు లిస్ట్ వచ్చలేదా? మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తాడు. ఇంకోటి, సిలిండర్ డబ్బులు అకౌంట్లో పడతలేవా? ఒకసారి ప్రతి ఒక్కరు మీడియా వాళ్ళు పోయి ఇంటింటికి పోయి సర్వే చేయండి, అసలు పడతలేదని తెలుస్తుంది. ఇంకోటి, ప్రతి రైతుకు పోయి ఇంటింటి దగ్గరకు వెళ్ళి అడగండి, అసలు రైతులకు రైతు రుణమాఫీ అయిందా లేదా? అన్ని ప్రతిదీ మనం పుచ్చుకుంటున్నాం కాబట్టి మనకు అసలు అది తెలుస్తలేదు. ప్రతిదీ ఏదైనా సరే ఆయన తిట్టుడే చూపిస్తున్నారు. ఎందుకు చూపిస్తున్నారు? ఆయన నిదానం ఒకటే మైండ్లో పెట్టుకొని ఏంటంటే రాజ్యాంగానికి కట్టుబడి నేను ఈ తెలంగాణకు మొత్తం ఒక ముఖ్యమంత్రిని కాబట్టి నన్ను చూసి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, నేను ఒక రీతి మీద వెళ్ళాలి, ఎంతో అప్పు ఉన్నది, ఆ అప్పుకు మిత్తి కట్టుకుంటా పరిపాలిస్తున్నా, ఒక రోజు ఇంటికాడ టైం గడపనికి కూడా ఆయనకు టైం దొరకకొచ్చింది. అసలు వేరే దేశం పోతాడు, ఆడ పెట్టుబడులు, ఇంకోటి అవి తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఎట్లా చేరాలనేది ఆలోచనలు తప్ప ఆయనకి ఏమున్నది చెప్పండి? మీరే చెప్పండి. అట్లా ఒక ఫ్యామిలీని దూషించిన ప్రతి ఒక్కరిని లోపలేసి వేయడమే అంతే.